Hi అందరికీ, welcome back to Bujjamma Intivanta. ఈరోజు వీడియోలో పొన్నగంటి కూర పప్పు చూద్దామండి. ఆకుకూరలతో పప్పు తినడం చాలా మంచిది. మరి పొన్నగంటి కూర నీట్గా కడిగి పెట్టుకోవాలి. ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి రెడీ చేసుకొని, మరి ఈ యొక్క టమాటాను కూడా అన్నీ కట్ చేసుకొని మంచిగా రెడీ చేసుకోవాలి. కొంచెం కందిపప్పును తీసుకొని ఒక చిన్న టీ గ్లాస్తో మరి ఆ యొక్క కందిపప్పును తీసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా దోరగా ఫ్రై చేసుకొని పప్పు చేయండి, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఆ పప్పు దోరగా ఫ్రై చేసేసి కుక్కర్లో తీసుకొని దాంట్లోనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకా టమాటా కూడా వేసుకొని దానిలో కొంచెము ఈ యొక్క రెడీ చేసుకున్న పొన్నగంటి కూరను కూడా వేసేసుకోవాలి. ఈ పొన్నగంటి కూర వేసిన తర్వాత కొంచెం పసుపు వేసి, కొంచెం కారం వేసి, అలాగే ఆయిల్ కూడా వేసుకోవాలి. నేను వన్ వన్ స్పూన్ వాడాను, మీరు తగినంతగా వేసుకోండి. దానిలో కొంచెం వాటర్ పోసుకొని మనం పప్పు వేసుకున్న ఏ గ్లాస్తో అయితే పప్పు వేసుకున్నామో దాంతోనే టూ గ్లాసెస్ వాటర్ పోసుకొని కుక్కర్ విజిల్ పెట్టాలి. సో ఒక ఫైవ్ విజిల్స్ తర్వాత మనకి ఈ యొక్క పప్పు పొన్నగంటి కూర రెడీ అయిపోతుందండి. మంచిగా పప్పు గుత్తితో బాగా మెదిపేసుకోవాలి. ఎంత బాగా మెదిపితే మనకు అంత టేస్ట్. తర్వాతే ఉప్పు వేయాలి. ముందు ఉప్పు వేస్తే పప్పు ఉడకదు కాబట్టి మనము అది బాయిల్ అయిన తర్వాత ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ స్టవ్ మీద పెట్టుకోవాలి. తర్వాత పోపుకి అన్నీ రెడీ చేసుకొని వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి ఇవి ఆయిల్లో వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఈ పప్పు ఆకుకూరలు వండేటప్పుడు పప్పుని ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. సో ఈ పోపు అంతా కూడా మరి ఫ్రై అయిపోయిన తర్వాత పప్పులో వేసేసుకుంటే మనకి పప్పు పొన్నగంటి కూర రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఎమ్మీ ఎమ్మీగా లంచ్ టైంలో మీరు చేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియోస్ చూసినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.